అందరికీ నమస్కారం. అమ్మవారికి ప్రత్యేక పూజలు ఎక్కడనుకుంటున్నారా? కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలోని ఈడేపల్లిలో కొలువై ఉన్న పురాతన శక్తి గుడిలో సంబరాలు వేడుకగా జరిగాయి. ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారికి భక్తులు అఖండ దీపాలతో ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా అర్చక స్వాములు అమ్మవారికి పూజలు చేసి అఖండ దీపాలను వెలిగించారు. అనంతరం భక్తులు అమ్మవారి మూర్తులను శిరస్సున ధరించి బోనాలు తీసుకుని ఆలయం చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణ చేసి బోనం అమ్మవారికి సమర్పించారు. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునేవారు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీకైనా సమస్యలున్నా ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ సమస్యల్ని అనిల్ కుమార్ సిద్ధాంతి గారి దగ్గరికి తీసుకువెళ్ళి వాటి యొక్క పరిష్కారాన్ని మీకు కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. నెంబర్ కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ పెడుతున్నాను, తప్పకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. Thank you. నేను మీ chinni Kolluru.